జై Shriram. Human Rights Protection Service national chairman and president అయిన కొంపల్లి సత్యనారాయణ గారికి చాలా చాలా ధన్యవాదాలండి. నా పేరు కొల్లా దీప్తి, మాది గంపలగూడెం. మాకు ఆధ్యాత్మిక సేవ పురస్కార్ అనే అవార్డుని బహుకరిస్తున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. మాకు నాగేశ్వరరావు సేవా ఫౌండేషన్ అనే ఒక సంస్థని స్థాపించి దానికి నేను ఉపాధ్యక్షులుగా ఉన్నానండి. గంపలగూడెంలో రెండు గుడులు, శ్రీరామ భజన మందిరము మరియు గ్రామదేవత ముత్యాలమ్మ వారి గుడి. ఆదాయం లేని రెండు గుడులను తీసుకొని దాన్ని భక్తి మార్గంలో నడిపిస్తూ ఆధ్యాత్మికంగా పూజల కార్యక్రమాలు నిర్వహిస్తూ దాన్ని ఎంతగానో డెవలప్ చేశామండి. ఇంత డెవలప్ చేసినందుకు గాను మీరు మమ్మల్ని గుర్తించి, మా భక్తిని గుర్తించి ఇంత మంచి అవార్డుని మాకు బహుకరిస్తున్నందుకు చాలా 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 సంతోషం అండి. మా టీం మెంబర్స్ అందరం కూడా మీకు ధన్యవాదాలు చెప్పమని చెప్పారు. చాలా సంతోషం అండి. ఒకరోజు గడప భగవంతుని అడిగిందంట, ఇద్దరము గుడిలోనే ఉంటున్నాము కానీ నన్ను తొక్కుకుంటూ వెళ్తున్నారు, నిన్ను మటుకు ఎంతో పూజిస్తున్నారు, భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నారు, ఎందుకు అని అడిగిందంట. అప్పుడు భగవంతుడు చెప్పారంట, నువ్వు మూడు ముక్కలు చేస్తే గడపగా తయారయ్యావు, కానీ నేను అలా కాదు, ఒక రాయిని శిల్పంగా చెయ్యాలి అని అంటే ఎన్నో ఉలి దెబ్బలు తిని ఒక శిల్పంగా మారాను, ఎంతో కష్టపడ్డాను కాబట్టే నేను ఇప్పుడు ఇంత పూజలని అందుకుంటున్నాను అని చెప్పారంట. అలాగే ప్రతి మనిషి కూడా మనం కష్టాలకి భయపడకుండా మనం వెళ్ళే దారి మంచిదై ఉంటే ఆ మార్గంలో నడుస్తూ ఒక ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళి ప్రతి రాయిలోను ప్రతి మనిషిలోను భగవంతుడు ఉన్నాడు అని ఎప్పుడైతే నమ్మ అప్పుడే మనం ఒక మంచి ప్రగతి మార్గంలోకి వెళ్ళగలం. మన గ్రామాన్ని, మన రాష్ట్రాన్ని మనం సుభిక్షంగా ఉంచగలం. ఒక ఎంటీ బాటిల్ని తీసుకుంటే ఎంటీ బాటిల్కి ఎలాంటి విలువ లేదు. అదే ఎంటీ బాటిల్లో వాటర్ ఉంటే దాని విలువ ఇరవై రూపాయలు ఉంటుంది. అదే బాటిల్లో పాలు ఉంటే దాని విలువ ఎనభై రూపాయలు ఉంటుంది. అదే బాటిల్లో పాదరసం ఉంటే దాని విలువ వెయ్యి రూపాయలు ఉంటుంది. అదే బాటిల్లో బంగారం ఉంటే దాని విలువ లక్ష రూపాయలు ఉంటుంది. అంటే బాటిల్ని బట్టి కాదు, బాటిల్లో ఉండే వస్తువుని బట్టి దానికి విలువ పెరుగుతుంది. అలాగే ప్రతి మనిషిలో కూడా మనిషికి విలువ లేదు, వారు చేసే పనులను బట్టి, వారు మాట్లాడే పద్ధతిని బట్టి వాళ్ళకి ఒక విలువ, గౌరవం అనేది పెరుగుతుంది. ప్రతి మనిషిలో కూడా ఏదో ఒక టాలెంట్ ఉంటుందండి. ఆ ప్రతిభను మీరు వెలికి తీసి వాళ్ళకు ఒక అవార్డు అనే ఒక ఆభరణాన్ని బహుకరిస్తున్నారు. చాలా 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 ధన్యవాదాలండి మీకు. ఎందుకంటే ప్రతిభ ఉన్న వాళ్ళని గౌరవించి సత్కరించడం వల్ల వాళ్ళకి ఇంకా ఉత్సాహం పెరుగుతుంది, వాళ్ళు చేసే పని మీద వాళ్ళకి ఇంకా శ్రద్ధ అనేది పెరుగుతుంది. అలాగే సమాజంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. మనం అలా బతకాలి, అలా జీవించాలి. ఒక ప్రతి మనిషిని కూడా మనం గౌరవించాలి, గౌరవంగా చూసుకోవాలి. అది ఇంకా కార్యక్రమాలు చేయడానికి ఒక బూస్ట్ లాంటిది మీ అవార్డు అండి. ఇలా అవార్డు అనే కార్యక్రమాన్ని పెట్టి ఒక మంచి టాలెంట్ ఉన్న వ్యక్తులందరినీ సత్కరిస్తున్నందుకు మీకు సెల్యూట్ అండి. శతకోటి వందనాలు మీకు ఆ సీతారాముల వారి తరపు నుంచి మరియు మా గ్రామదేవత ముత్యాలమ్మ వారి తరపు నుంచి అనేక అనేక మంగళాశాసనాలు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.